Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు పులివెందులలో ఇటు ys sharmila అటు సునీత గారు తిరుగుతున్నారు. ఇంకో చర్చ ఏంటంటే ఏపీలో kadapa mp అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని మార్చే అవకాశం ఉందని చర్చ నడుస్తుంది. ఎట్లా చూస్తారు? నిజమే అంటారా?
ఎందుకు మారుస్తారు? మార్చే అవకాశం లేదు. అది చంద్రబాబు కాదు కదా, చంద్రబాబు కాదు కదా ఇట్లాగ పూటకొక
అంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన నిందితుడిగా ఉన్న పరిస్థితి.
నిందితుడు is not నేరస్తుడు, is a accused, not proven guilty కదా. నిందితుడు ఎంతమంది నిందితులు? చంద్రబాబు కూడా నిందితుడే ఆ లెక్కలో. చంద్రబాబు కంటెస్ట్ చేయకూడదుగా, చంద్రబాబు నిందితుడే కదా. At present is on bail, is not acquitted, is in bail. So నిందితుడు అనేదానికి అతను చంపింది ఎవరు? అతను క్లియర్గా చెప్తా, నేనే గొడ్డలు తీసుకొచ్చి ఇలా చంపాను. చంపడానికి ప్లాన్ ఎవరేశారనేది మీద వీళ్ళు కథలు సృష్టిస్తున్నారు. వివేకానంద రెడ్డికి ఆయనకి ఆయన ఎంపీగా నుంచుంటే అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారు 10 చోట్లు ఆయన తిరిగాడు ఓట్లు వేయమని. ఎందుకు వాళ్ళిద్దరి మధ్య వైవిధ్యం ఉంటుంది ఎంపీ సీటు కోసం? అసలు సునీతే తన మొగుడుతోడు కలిసి తండ్రిని ఎందుకు హత్య చేశారని ఎందుకు అనుకోకూడదు? 80 కోట్లు బెంగళూరులో ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ డీల్ జరిగింది, 80 కోట్లు వివేకానంద రెడ్డికి వస్తున్నాయి. ఆ వివేకానంద రెడ్డి గారు 80 కోట్లలో నీకు ఇల్లు కట్టిస్తాను, పొలం కొనిస్తానని ఒక అమ్మాయికి ప్రామిస్ చేశారు. ఆ అమ్మాయితోటి కూడా సునీత గొడవ పడింది, ఆ అమ్మాయితో కూడా నేరుగా ముఖాముఖి గొడవ పడింది. ఆ డబ్బులు ఎక్కడ 80 కోట్లు నాన్న ఇట్లా అందరికీ పనిచేస్తారేమో కనుక ఆయనతో ఏముంది, ఇంకా ఆయన ఉంటే ఏముంది, ఉడితే ఏముందని నువ్వే లేపేసి ఆ డబ్బు కోసం నువ్వే మొగడే లేపేశాడు. ఎందుకంటే ఆ టైంలో నీ మొగుడు అక్కడ ఉన్నాడు, నీ మొగుడు లేపేశాడని చెప్తే ఎందుకు అనుమానించకూడదు నిన్ను, నీ మొగుడిని ఎందుకు అనుమానించకూడదు? నువ్వేమైనా సుధపోసువా అనుమానించుకుంటూ ఉండటానికి? అవినాష్ అంటే నువ్వు అంతే కదా, అవినాష్ ఆయన బంధువే, నువ్వు ఆయన బంధువే కదా, ఆయన కూతురే కదా, కూతురైన బంధువు. నువ్వు మొదట్లో ఎందుకు అనుమానాలు చెప్తున్నా అంటే వాళ్ళు, నువ్వు మొదట్లో ఆ మర్డర్ జరిగినప్పుడు ఏమన్నావు? మా కుటుంబంలో ఏం తేడా లేవు, మా కుటుంబంలో భేదాలు లేవు అని చంద్రబాబుని తిట్టావు కదా. చంద్రబాబుని ఆయన అన్ని మా కుటుంబంలో చిచ్చు పెట్టద్దు, మా కుటుంబంలో అంతా కలిసే ఉన్నావు నా రోజు మాట్లాడు. ఇవాళ ఎందుకు మరి చంద్రబాబు తరపున మాట్లాడుతున్నావు? మళ్ళీ ఏం ప్యాకేజ్ ఏమైనా ముట్టిందా? అందుకని అనుమానం వస్తుంది. ఈ యూటర్న్లు వీటి వల్ల ఈ అమ్మాయి ఏమన్నా ప్యాకేజీకి సిద్ధపడిందా? అలాగే ఆ రోజు ఈ ఆస్తి పోతుంది మొత్తం దానికి కూడా వాళ్ళ ఆయనతో కలిపి పన్నిందా కుట్ర అని కూడా అనుమానం వస్తుంది. ఆ అమ్మాయి మాట తీరు, మాట జంపింగ్లు. ఈ పైగా ఇప్పుడు ఈ అమ్మాయికి సపోర్టు. ఏమన్నా నీ ఈ షర్మిల కడుపుకి, ఆయన కడుపును ఎలా పుట్టిందో అర్థం కావట్లేదు కానీ ఆ పిల్ల ఆయన కడుపును పుట్టింది. ఆయనని ఎఫ్ఐఆర్లో దోషిగా చేర్చారు కాంగ్రెస్ అని చెప్పి కాంగ్రెస్ని అంతు చూస్తాను అని చెప్పి తెలంగాణలో నా ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదివాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, ఈ ఇంటికి ఈ ఏరియా కోడల్ని, తెలంగాణ కోడలు నేను ఇక్కడే పోరాడతాను, మా నాన్నని ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్ని తూర్పార పడతానని మాట్లాడేది నువ్వు ఇక్కడ పొట్లం కట్టేయగానే అక్కడికి వచ్చి అదే కాంగ్రెస్లో చేరి మీ నాన్నకి నీ ఎఫ్ఐఆర్గా చేర్చారు అని బాధపడి నువ్వు ఇప్పుడు ఆ బాధ ఎక్కడి నుంచి పోయింది? ఎక్కడ పోయింది మీ నాన్న? సార్ కడుపును ఎలా పుట్టావు నువ్వు? నాన్నకి ఇంత చెడు చేసిన ఆయన్ని ఆయన కూతురుగా ఇక్కడికి వెళ్ళి ఆయన కుటుంబాన్ని బాధ, నీకు అన్నయ్యకి గొడవ ఉందనుకోమ్మా, అది నీ పర్సనల్ ఫ్యామిలీ మ్యాటర్, మీరు ఇంట్లో ఎక్కడో పెద్దలు పిలిచి మాట్లాడుకోవాలి. ఇంకోటి నీ ఆస్తి గొడవ, నీకు సాక్షులు వాటా కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి ఉందా, అది కోర్టులో తెలుసుకో. ప్రజలకే సంబంధం? ప్రజలకే సంబంధం? నువ్వు మీ అన్నయ్యకి తేడాలు ఉంటే ప్రజలకే సంబంధం? మీ పర్సనల్ జీవితాలు, రాజకీయాలకు సంబంధం ఏముంది? ఇక్కడ సింపతి గెయిన్ చేద్దామని ఆయన కుటుంబాన్ని, ఆయన పేరును బజార్న పెట్టదప్పితే, రాజశేఖర రెడ్డి గారి గౌరవమైన పేరుని బజార్న పెట్టి ఆయన కుటుంబ విషయాలు రోడ్డు మీద తీసుకొచ్చి చిల్లర బతుగ్గా కాదు. అమ్మాయికి ఆయన కడుపున ఆయన ఎంత పెద్దరికి గౌరవంగా మాట్లాడేవాడు, ఏదైనా మాట్లాడినా విమర్శించినా కూడా ఎంత నిండుగా ఉండేది. ఆయన కడుపున ఎలా పుట్టింది ఈ పిల్ల? చెడబుట్టిన కూతురు కనుక ప్రజలు ఇవన్నీ గుర్తిస్తున్నారు.
ఓకే.
ఇవి ఆ అమ్మాయి నోటా ఓట్లతోటి పోటీ పడితే గొప్ప.